బీపీ, షుగర్, రక్తహీనత దీనికోసం కూడా పరీక్షలన్నీ చేస్తారు. తర్వాత ప్రెగ్నెంట్ ఉమెన్ వాళ్ళకి ప్రెగ్నెంట్ ఉమెన్ ప్రెగ్నెంట్ ఉమెన్ కి అన్ని సర్వీసెస్ చేస్తామన్నమాట. వాళ్ళకి టెస్ట్లు కానీ, ప్రెగ్నెంట్ గా ఉండే వాళ్ళకి ఫుడ్ ఏం తీసుకోవాలా, పరీక్షలు ఏం ఆ, పరీక్షలు అన్ని చేస్తారు. మనకి ఏరియా హాస్పిటల్లో స్కానింగ్ కూడా చేస్తారు. డెలివరీ తర్వాత కూడా డెలివరీ తర్వాత కూడా ఆ, మనకి వాళ్ళకి బ్లడ్ అనేది ఏమైనా తక్కువ ఉందా అవి కూడా చూస్తామన్నమాట. పోస్ట్ నేటల్ ఉమెన్ అంటే డెలివరీ తర్వాత కూడా నలభై ఐదు రోజుల వరకు ఫాలో అప్ లో అన్ని చూస్తూ ఉంటాము, ఆ సర్వీసెస్ ఇస్తాము. ఇమ్యునైజేషన్ కూడా ప్ర- ప్రతి పిల్లలకి టీకాలు అవి కూడా ఈ- ఈ ప్రోగ్రామ్ లో కవర్ అవుతాయి. మళ్ళీ టీబీ, సికిల్ సెల్ అనీమియా అని, టీబీ అంటే క్షయ ఆ, క్షయవ్యాధి. మనకి రెండు వారాల నుంచి దగ్గు ఉంటే, జ్వరం ఉంటే, లేకపోతే బరువు తగ్గిపోవడము, ఇవి ఏమన్నా లక్షణాలు ఉంటే టీబీ పరీక్షలు కూడా చేస్తామన్నమాట. ఈ పదహైదు రోజులు టీబీ పరీక్షలు కూడా చేస్తాము. సికిల్ సెల్ అనీమియా అనేది నార్మల్ గా మెయిన్ గా ఇప్పుడు తాండాల్లో ఉంటదన్నమాట. సికిల్ సెల్ అనీమియా అనేది మనం తాండాల్లో చూస్తాము, అది చేస్తాం ఇక్కడ కూడా. మళ్ళీ మనం పౌష్టికాహారం ఏమేమి తీసుకోవాలా అది కూడా అన్ని చెప్తామన్నమాట. మళ్ళీ ప్రెగ్నెంట్ గా ప్లానింగ్ నార్మల్ గా అందరూ ము- ఆ, నలుగురు పిల్లలైనా ఐదుగురు పిల్లలైనా ఇంకా కంటానే ఉంటారు కాబట్టి మగబిడ్డ కావాలని చెప్పేసి దానివల్ల ఇద్దరికి తర్వాత పుట్టే బిడ్డకి ఆ, తల్లికి ఇద్దరికి ప్రమాదమే అన్నమాట. బ్లడ్ లాస్ ఎక్కువైపోయి చనిపోయే సలహాలు కూడా ఇస్తారనమాట. ఇప్పుడు అక్టోబర్ రెండో తారీఖు వరకు పదహైదు రోజులు హాలిడే ఉన్నా గానీ ఆ, ఆ, పదహైదు రోజులు మా- మీకు అన్ని సర్వీసెస్, ఇప్పుడు చెప్పిండే అన్ని రకాల సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాము.